హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో ముందుగా సంక్రాంతి స్పెషల్గా మా ఇంట్లో మొదటి పిండి వంట అయితే బూందీ లడ్డూలు చేశానండి. చాలా రుచిగా ఉన్నాయండి. నేను చేసే విధంగా ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. అయితే ఈ లడ్డూలు ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఆల్రెడీ మన ఛానల్లో పెట్టానండి. షార్ట్ వీడియో ఉంటుంది, ఫుల్ వీడియో కూడా ఉంటుంది. ఇంకెలాగో చేస్తున్నాను కదా, మళ్ళీ మీతో షేర్ చేసుకుంటే మీకు కూడా తెలిసినట్టు ఉంటుంది కదా అనేసి ఈ వీడియో మీకు చూపిస్తున్నానండి. అయితే ఈ వీడియోలో నేను ఎలా చేశానో చూసేయండి. ముందు ఒక గిన్నెలోకి 1.25 కప్పు నేను శనగపిండి తీసుకుంటున్నానండి. 1 కప్పు పావు కప్పు అలా తీసుకున్నాను కొలత అయితేనే. అందులోకి కొంచెం ఉప్పు, కొద్దిగా వంట సోడా, కొద్ది కొద్దిగా చిటికెడేసి వేసుకుంటే సరిపోద్దండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను పిండి జల్లించలేదండి, మీరు కావాలనుకుంటే పిండి జల్లించైనా తీసుకోవచ్చు. నీళ్ళు ఒకేసారి పోసేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు గరిటె పెట్టి చూపిస్తాను చూడండి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసి కలుపుకోవడం వల్ల ఏంటంటే పిండి అనేది ఇలా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల ఏంటంటే మనకి పూస అనేది రౌండ్గా వస్తుందండి. ముందుగానే నేను పొయ్యి మీద నూనె పెట్టే ఉంచానండి. బూందీ గరిటెలోని కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ బూందీలో వేసేసుకోవడమే. ఈ బూందీ గరిటె అయితే నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. చాలా బాగా పనిచేస్తుంది, మిఠాయికైనా బూందీకైనా సరే. వేడి వేడిగా నూనె మరిగినప్పుడే ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంట నైలోనే ఉంచి బూందీ అనేది మరి గట్టిగా వేగిపోకూడదండి. కొంచెం పైన క్రిస్పీగా ఉండాలి, లోపల సాఫ్ట్గా ఉండాలి. అలా ఉంటేనే మనకి బూందీ లడ్డూలు అనేవి బాగా వస్తాయి. ఇలా వేగిన దాన్ని ఒక బేషన్లో వేసేసుకోవాలి. మరీ వేగిపోయినా పాకం పీల్చుకోదండి, అందుకనేసి జాగ్రత్తగా చూసుకొని బూందీ అనేది వేపుకోండి. బూందీ గరిటి మన వాయి వాయికి కూడా ఇలా తడుపుకోవడం వల్ల ఏంటంటే చక్కగా మనకి పూస అనేది రౌండ్గా వస్తుంది, తోకలు లేకుండా ఉంటాయి అన్నమాట. అలాగే వాయి వాయికి కూడా గరిటెని తడుపుకుంటూ వేసుకోవాలి. పూస వేపుకోవడం కొంచెం జాగ్రత్తగానే చూసుకోవాలండి, మరీ వేగిపోకూడదు. ఇలా వేగిన దాన్ని అదే బేషన్లో వేసాను. చాలా సింపుల్గా అయిపోద్దండి బూందీ లడ్డూలు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, పూసంతా కూడా ఇలా వచ్చింది, రౌండ్గా వచ్చిందండి. ఇందులోని కొంచెం బూందీ తీసి మిక్సీ పడతానండి నేనైతేనే. ఇలా మిక్సీ పట్టడం వల్ల ఏంటంటే లడ్డు అనేది చక్కగా బాగుంటుంది అన్నమాట.
కొద్దిగా తీసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగానే మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ఎడల్పాటి గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతోని పిండి తీసుకున్నట్టుగానే పంచదార కూడా తీసుకోవాలి. 1.25 కప్పు పంచదార వేసానండి. అందులోకి అరకప్పు నీళ్లు పోసి పంచదారని కరిగించుకోవాలి. ఇది కరిగేలోపు మరోవైపు నెయ్యిలోని కూడా జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. లేత తీగ పాకం రావాలి, మరీ ముదిరిపోకూడదండి పాకం. ఇలా లేత తీగ పాకం వస్తే చక్కగా మనకి బూందీకి కరెక్ట్గా ఉంటుంది. చూస్తూ ఉండాలండి. ఇలా చూసుకోవడం వల్ల ఏంటంటే పాకం మనకి తెలిసిపోద్ది. ఇలా ఉంటే కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు స్టవ్ ఆపేసి అందులోనే ఒక అర స్పూను యాలకుల పొడి వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే వేయించుకున్న ఈ బూందీని వేసేసుకోవాలి. ఇలా అంతా వేసేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ బూందీని కూడా వేసేసుకోవాలి. నేను ఇందులోని చిన్న పచ్చకర్పూరం వేసానండి. ఉంటే వేయండి, లేకపోతే లేదు. వేస్తే మాత్రం బూందీ లడ్డూలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ముందుగా మనం వేయించి పెట్టుకునే జీడిపప్పు కిస్మిస్ కూడా నెయ్యితో పాటు వేసేసుకోవాలి. ఇలా అంతా వేసేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు అలాగే వదిలేయాలండి. అప్పుడే మనకి బూందీ అంతా కూడా పాకం పీల్చుకుంటుంది. చూస్తున్నారు కదా, 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పాకం చక్కగా పీల్చుకుందండి బూందీ మొత్తం కూడా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలాగా మనకు నచ్చే సైజులోని చుట్టేసుకోవడమే. నేను చిన్న సైజు చేశానండి లడ్డూలు అయితేనే, మరి పెద్ద సైజు చేయలేదు. మా ఇంట్లోని చిన్న చిన్న సైజు చేస్తేనే నచ్చుతాయి అన్నమాట. జంతికలైనా అంతే, అరిసెలైనా అంతేనండి. ఇలా చిన్న సైజే చేస్తాను ఎప్పుడూను. సున్నుండలు కూడా ఇలాగే చేస్తాను ఇప్పుడు చిన్న సైజే. ఇలా అన్నీ కూడా లడ్డూల్లా చుట్టేసుకోవడమేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా బూందీ లడ్డూలు అయితే మా ఇంట్లో సంక్రాంతి స్పెషల్గా చేశాను. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఈ వీడియో చూశాక ఒకసారి నచ్చితే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరే కామెంట్ చేయడం మర్చిపోకండి. వీటిని ఇప్పుడు ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎలాగో మన ఇంటికి చుట్టాలు వస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇలా ఒక్కొక్క పిండి వంట చేసి ఇలా డబ్బాలో స్టోర్ చేసి ఉంచుతానండి నేనైతేనే. చూసారు కదండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చిందిలో కూడా కామెంట్ చేయండి.